మీరు మా అసోసియేషన్లో కూడా ప్రధానంగా భూమిక మొదట్లోంచి మీరే ఉన్నారు. ఎలా ఉంది అసోసియేషన్ సంబంధించి గతంలో ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేర్చారు? ప్రెసిడెంట్ బాడీ, నూతన బిల్డింగ్ అనేది కావచ్చు, ఇవన్నీ మీరు చెక్ చేస్తూ ఉంటారు కానీ వాటి మీద ఏమైనా అప్డేట్ ఏమైనా ఉందా?
అది అంటే నేను చేసేదాన్ని వాళ్ళు ఏ పని చేసినా చేసిన వాళ్ళు ఖచ్చితంగా అమలు చేస్తారండి. చెప్పిన మాట నిజం చేస్తాను, చెప్పిన మాట ఇది చేస్తాను.
అవును, మీరు
ఎక్కడ ఎవరో వేలేయడానికి లేకుండా ఉండదు. రోజు వెళ్తాను. పైగా ఏదో నెల రోజులకి వెళ్ళి నేను మా ప్రెసిడెంట్ నేను అనిపించుకొని ఆఫీస్కి వెళ్ళకుండాను ఇంట్లోనే కూర్చోవడం లాంటివి చేయను. మనం ఎందుకంటే మా ప్రెసిడెంట్ అని అన్నప్పుడు maa association ఆఫీస్లో మనం అందుబాటులో ఉండాలి.
అవును,
రోజు ఈవినింగ్ వస్తారనో, లేకపోతే మార్నింగ్ వస్తారనో, లేకపోతే మధ్యాహ్నం వస్తారనో, లేకపోతే ఫోన్ చేస్తే వెంటనే వస్తారు ఆఫీస్గానో ఉండాలి కదా.
అవును,
కొంతమంది ఏంటంటే పదవి వచ్చింది నేను మా ప్రెసిడెంట్ని అని అనిపించుకుంటారు తప్ప ఆఫీస్కి రారు. ఏంటి ఉపయోగం? వాళ్ళు వెళ్ళి చూడండి ఆఫీస్కి వెళ్ళి చూస్తే ఎవరు అక్కడ ఉండరు. మరి మేము చేసే రోజుల్లో ఎప్పుడు చూసినా సందడి సందడిగా ఉండేది. రోజు వెళ్ళేవాళ్ళం. ఎవరు ఖాళీ ఉంటే వాళ్ళు కమిటీలో ప్రెసిడెంట్కి వీళ్ళు లేకపోతే సెక్రటరీ కూర్చునేవాడు, సెక్రటరీ లేకపోతే ట్రెజరర్ కూర్చునేవాడు, లేకపోతే అట్లా ఎవరో ఒకరు కమిటీ మెంబర్స్ కూడా రోజు వచ్చేవాళ్ళం.
ఎవరో ఒకరు.
ఇప్పుడు అది అన్నీ తగ్గిపోయి
ఇప్పుడు అన్నీ తగ్గిపోయింది సార్. ఇప్పుడు ఉన్న
చాంబర్ అవన్నీ బాగానే జరుగుతాయి. ఇప్పుడు కూడా చాంబర్ అవన్నీ బాగా ప్రొడ్యూసర్ కౌన్సిల్ బాగానే జరుగుతుంది.
చాంబర్ అది అదంతా బాగానే జరుగుతుంది. మూవీ అసోసియేషన్ సంబంధించి మాత్రం
ఒక మా అసోసియేషనే
కొంచెం దించారు సార్. వీడి ఎవరైతే నటులు కావచ్చు, ఇప్పుడున్న నటులు కొన్ని సంవత్సరాలకి పాత తరం నటులు అయిపోతూ ఉంటారు. వాళ్ళకి సంబంధించి జీవన భద్రత కానీ, బీమా కానీ, ఆరోగ్య బీమా కానీ ఇప్పుడు కొంతవరకు బెటర్గానే ఉన్నా సరే కొంచెం చివర చివరి అంకంలో మాత్రం ఇబ్బంది పడుతున్నారు ఆర్థికంగా. వీళ్ళందరి విషయంలో మీలాంటి వారి సలహా ఏంటి?
ఎవరేం చేయలేమండి అది. ఇప్పుడు ఇదేమో డిమాండ్ అండ్ సప్లై లాంటిది సినిమా రంగం అనేది.
ఇది ఒక్కటే.
ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాడికి రిటైర్మెంట్ అని ఉంటుంది, రిటైర్మెంట్కి నెలకి ఎంత పెన్షన్ వస్తూ ఉంటుంది. సినిమా వాళ్ళకి పెన్షనే ఉండదు. ఇప్పుడు మేము యాక్టర్లుగా ఎంత సంపాదించినా ఎంత ట్యాక్స్ కడుతున్నాం, ఇన్కమ్ ట్యాక్స్లు ఎన్ని కడుతున్నాం, మన ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్లు ఎన్ని కడుతున్నాం, ప్రొడక్షన్ ట్యాక్స్లు ఎన్ని ఎన్ని కడుతున్నాం. ఇన్ని కట్టినా రేపు పొద్దున ప్రొడ్యూసర్ అనేవాడు దెబ్బతిన్నాడు అంటే ఒక్క రూపాయి ఎవరు ఎవరు కదా. నువ్వు బతికుండగా ఓ బ్రహ్మాండంగా నువ్వు కోట్లు కోట్లు కట్టావయ్యా ఇన్కమ్ ట్యాక్స్, ఇప్పుడు నీ పరిస్థితి బాగాలేదు కదా కొంత ఇస్తామని చెప్పి గవర్నమెంట్ అంత కదా. దీనికి ఏం ఉండదు, ఎవరేం చేయరు దీనికి,
ఎవరు తగిన జాగ్రత్త వాళ్ళు పాటించాలంటారు.
అంతే. ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలి. నేను ఇవాళ దెబ్బతినిపోయాను నాకేమీ లేదు అంటే ఎవరిస్తారు?
అంతకు మించి ఇంకో నటుల మీద కూడా ఊరిన రాయి వేసినట్టుగా వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అని కూడా బయట వార్తలు వస్తూ ఉంటాయి. అట్లాంటిది.
నేను పట్టించుకోనండి.
ఓకే, మీకు సంబంధించి సరే, మీ కుటుంబం నుంచి ఇటీవల రాగా సింహ దంపతులు అయ్యారు.
నా ఇల్లు నా ఆఫీసే తప్ప ఇంకెక్కడికి వెళ్ళను.
ఎట్లా ఉన్నారు ఆ దంపతులు?
చాలా ప్రేమగా ఉన్నారు ఇద్దరు. వాళ్ళిద్దరూ ఇష్టపడి తర్వాత మాకు చెప్పారు, మాకు తెలియదు కూడా వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారు అనేది. కానీ వన్ ఫైన్ డే చెప్పారు. అది అతను కుర్రాడు మంచివాడే, బుద్ధిమంతుడు, మంచి మంచి ఫ్యామిలీ అన్నీ చూసాం. మాకు నచ్చింది, మేము ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేసాం, పెళ్లి చేసుకున్నాం. They are very happy.
ఇప్పుడు కూడా హ్యాపీగా ఉన్నారు. శుభవార్త త్వరలో ఉంది?
ఇంకేం లేదు, ఇంకా ఇప్పుడు ఇదివరకులాగా గబుక్కున శుభవార్త చెప్పట్లేదు.
అట్లా లేదు సార్. మీరు వెంటనే
వాళ్ళు వాళ్ళు చెప్పే వరకు మనకు తెలియదు. తర్వాత ఏమో అసలు ముందు నాలుగైదేళ్ళు అసలు పిల్లలు లేరు. ఇదివరకు పెళ్ళి అయితే సంవత్సరం తిరగకుండా పిల్లాడు వచ్చేవాడు.
అవును,
ఇప్పుడు అది పోయింది, ఆ సిస్టమ్ లేదు.
ఆ సిస్టమ్ లేదు. వెంటనే కాకుండా ఒక నాలుగైదు సంవత్సరాల లైఫ్.
ఓ నాలుగైదేళ్ళు వాళ్ళు అట్లా ఉండేసి తర్వాత పెళ్ళి అయ్యే పిల్లలు కాబట్టి.
ప్రస్తుతం మీరు ఏ సినిమాల్లో నటిస్తున్నారు?
అంటే పెద్ద క్యారెక్టర్గా ఏమి లేవండి, బట్ అఖండ పార్ట్ టూ అదొకటి చేస్తున్నాను. తర్వాత డొక్కా సీతమ్మ గారి కదా, డొక్కా సీతమ్మ గారి హస్బెండ్ క్యారెక్టర్, అది ఆల్మోస్ట్ త్రూ అవుట్ క్యారెక్టర్. కానీ మీరు చెప్పినట్టుగా ఒక బలగం లాంటి ఒక చిన్న సినిమా, బయోపిక్, ఇది
ఓకే, చిన్న సినిమా. ఓకే, బాలకృష్ణ గారు అఖండ టూలో చేస్తున్నారు.
ఒక క్యారెక్టర్ చేసి అయిపోయింది.
ఓకే, ఎలా అయిపోయింది షూట్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉంది? ఎలా వస్తుంది?
అంటే ఒక రెండు రోజులు గెస్ట్ క్యారెక్టర్లు అంటాం, మనకేం తెలుస్తుంది.
అదేలేండి,
ఇప్పుడు సినిమా అనేది ఇదివరకుట్లాగా ప్రెస్ మీట్లు ఉండవు, ఆల్బమ్లు ఉండవు, ఆల్బమ్లు చూపించరు, ఏముండదు.
అంతా కొంచెం చర్చించుకునే పరిస్థితి లేదు.
సినిమా రిలీజ్ అయ్యే ముందు ప్రి మెడ్రాస్లో ఉండగా ప్రివ్యూలు వేసేవాళ్ళం, ఓ పది ప్రివ్యూలైనా వేసేవాళ్ళం.
అవును, సినిమా ఎలా ఉందని.
అవన్నీ లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ టెక్నాలజీలో టాక్ స్ప్రెడ్ అయిపోద్ది. ముందు సినిమా బాగుందా బాగాలేదు బాగాలేదంట, సినిమా చూసిన వాళ్ళు బాగాలేదు అంటున్నారంటే హైట్లు వేసేవాళ్ళు రారు.